దీనమ్మ ఇండియాలో కూడా గట్లనే ఉంది సిచ్యువేషను, ఇక్కడ కూడా గట్లనే ఉంది సిచ్యువేషను. అరే ఎక్కడికైనా బతుకులు గట్లనే ఉన్నాక లైఫ్ ఎప్పుడు సెటిల్ అవుతుందో అర్థమవుతలేదు అసలు. ఎన్ని రోజులేమో నేను తెగ ఫీల్ అయ్యేటోడిని, ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నా, అది నాకు ఇంకా అయితలేదు, మనీ ఇంకా ఎర్నింగ్స్ అయితలేవు, నాకు సబ్స్క్రైబర్ లేరు, I mean ఎక్కువ రీచ్ వస్తలేదు, ఎక్కువ వ్యూస్ వస్తలేవు, ఇంకెప్పుడు ఇన్ని ఏళ్ళు అవుతుంది తక్కువ తెలుసు, ఎప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం అనుకుని ఇప్పుడప్పుడు ఒక్కొక్క లక్షల పది లక్షల ఉన్న వాళ్ళ కానీ వాళ్ళకన్నా సీనియర్ నేను పని చేయక అట్లా అయిపోయింది. నేను ఏం చేయాలో అర్థం కాక అంటే కొన్ని షార్ట్ ఫిల్మ్ తీయాలి, అవి తీయాలి, అది ఒకటి తీయాలనో అది ఇప్పుడు పెట్టుకోవడం వల్ల సో ఇట్లా అయిపోయింది. ఇక నా ఫ్రెండ్ ఉన్నాడని చెప్పినా కదా, సెవెంటీ కే సబ్స్క్రైబర్లు ఉన్నారు యూట్యూబ్లో. ఒక సాంగ్ తీసిండు, దానికి మంచి ఫైవ్ మిలియన్ దాకా వ్యూస్ ఉన్నాయి. ఓన్ చేసిండు, ఎవ్వరు సపోర్ట్ లేదు అని చెప్పిన కదా. ఆయన కూడా అంటుండు ఇప్పుడు మనం హైదరాబాద్కి వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేసుకుంటే బెటర్ ఉంది, యూట్యూబ్లో రూపాయి ఎత్తలేదు, ఇన్స్టాగ్రామ్లో పన్నెండు వేల సబ్స్క్రై పన్నెండు వేల ఫాలోవర్స్ ఉన్నారు కదా, దానిలో ఏమన్నా ప్రమోషన్లు వత్తలేవా అంటే ప్రమోషన్లు ఏమవుతున్నాయి ఏం వత్తలేవు, అన్నీ అవే బెట్టింగ్స్ అవి ఇవి లాస్ట్ టైం కూడా చెప్పినా కదా. సో యూజ్ ఏం లేదు. సో ఎట్లా మరి మిగతా వాళ్ళు ఎట్లా సంపాదిస్తుర్రా బాబు నిజంగా అర్థం అవుతలేదు. చిత్ర విచిత్రంగా ఉంది యూట్యూబ్. ఇప్పుడు ఇప్పుడు ఇదో దరిద్రం కొద్ది మళ్ళీ ఏమైందంటే ఈ మానిటైజేషన్ తీసేసుడు, అవి దీని ఓ పాత అన్ని తవ్వుకుంటున్నా లేకపోతే ఏం చేస్తారో అర్థం అవుతలేదు. I mean అది తప్పు పని అని నేను అంటలే, కానీ కొంచెం అదన్నా నువ్వు ఫస్ట్ చూడు, రివ్యూ చేయి, వాళ్ళు ఏం వీడియోస్ ఎట్లా ఎత్తుర్రు, ఎట్లా ఎత్తుర్రు, ఎంత కష్టపడితే ఎత్తుర్రు అనేది మీరు కూడా ఆలోచించుకోవాలని కొంచెం పూజ చేయర్రి. ఎంత ఎంతసేపటికి మీ మంచి క్రియేటర్లు ఇంకా వ్యూవర్షిప్ని బట్టి సబ్స్క్రైబర్లను బట్టి వాళ్ళనే పూజ చేసుకుంటూ పోతుర్రు, వాళ్ళు మంచి లక్షలలో సంపాదిస్తుర్రు. కష్టపడి సంపాదించడం వల్ల కష్టపడి కష్టపడి చేసి వీడియో చేసిన వాళ్ళకి కొందరు మాత్రమే సక్సెస్ అయ్యారు, కొందరు మాత్రమే. మిగతా వాళ్ళందరూ చాలా వెనుక ఉన్నారు. వాళ్ళు ఎంతో ట్రై చేస్తుంటే అది అవ్వక ఇరిటేషన్ వచ్చి ఏదో ఒకటి చేద్దామని, ఏదో ట్రెండింగ్ వద్దామని, లేకపోతే ఇంకోటి చేసి చేద్దామని ట్రై చేసేటప్పుడు ఛానల్ వీక్తున్నాయి. ఏం లాభం? ఇప్పుడు ఇప్పుడు మానిటైజేషన్ తీసేస్తే ఇంకోసారి ఎవ్వడు కూడా యూట్యూబ్ యూట్యూబ్ అసలు చేయాలన్న థాట్ కూడా ఉండదు తెలుసా. వీడియోస్ ఎవ్వడు కూడా చేయడు. ఇప్పుడు ఈ ఇప్పుడు నా అట్లాంటి వాళ్ళు ఉన్నారు కూడా, ఆ మిస్టేక్లో వాళ్ళు తీసేసినా కూడా ఇంకోసారి జన్మలు కూడా చేయరు.
అట్లుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరిది ఏదో టైంపాస్ కోసం కాదు, లైఫ్ అనేది ఏమన్నా చేంజ్ అవుతుందో, ఇది మనకు ఈ జాబ్ల కన్నా ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లా ఉంటుంది, ఎవరి కింద పని చేయాల్సిన అవసరం లేదు, మన వర్క్ మనం చేసుకోవచ్చు, మన మన వీడియోస్ మనం ఎడిటింగ్ చేసుకోవచ్చు, మనకంటూ ఒక సపోర్ట్ ఉంటుంది అని. అంతే తప్పించి ఎంత సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత నాకు ఈ సిచ్యువేషన్ ఉంది, ఆ సిచ్యువేషన్ ఉంది, నాకు ఫోన్పే నెంబర్ ఇది, దీనికి డబ్బులు పంపుర్రి, మీ వల్ల మీరే ఉన్నారు, నాకు ఇవ్వలేరు అని బేకారు చేసేటోళ్ళు లెక్క కాదు కదా. అందరూ అట్లా ఉండరు కదా. ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు కూడా ఉంటారు. సబ్స్క్రైబర్ వచ్చి మీరు మా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం, మీకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనే ఒక సంకల్పంతో ఉండేవాళ్ళు చాలా ఉన్నారు. అందులో నేను ఒక్కడిని.